మన గేటు బయట మెట్ల కింద పడుకొని ఉండే గ్రామ సింహాల కోసం ఫుడ్ అయితే కలుపుతున్నాను. నేనైతే నిన్న ఊరు వెళ్ళడం వల్ల వాటికి ఫుడ్ అయితే లేదు. నిన్నల్లా కూడా ఫుడ్ లేదు. ఇంట్లో ఎవరిమి కూడా లేము, అందరం ఊరెళ్ళిపోయాము. ఉదయం అయితే వచ్చాము తెల్లారి. ఇక వంట చేసిన తర్వాత మధ్యాహ్నం పూట వాటికి కూడా సపరేట్గా స్టోర్ బియ్యం అయితే రైస్ అయితే ఎక్కువ వండేసాను. నిన్నల్లా ఫుడ్ లేదు కదా, ఆకలితో ఉంటాయి అని చెప్పేసి ఇప్పటికి సాయంత్రానికి కలిపి ఫుడ్ ఎక్కువే వండాను. కర్రీ అయితే వంకాయ టమాటా ఎండు చేప వండాను ఇంట్లోకి. ఆ కర్రీయే కొంచెం అయితే వేసి కలిపేసేసి ఫుడ్ తీసుకువెళ్తున్నాను. తీసుకువెళ్ళడం చూసి సౌండ్కి గబగబా పిల్లలైతే ముందు రాము సన్నీ వచ్చేసారు. రెండు దెబ్బలాడుకుంటున్నాయి, ఆకలితో ఉన్నాయి కదా, నువ్వు రావద్దు నువ్వు రావద్దని ఇవి తింటూ ఉన్నాయి. తల్లి కూడా గబగబా వచ్చేసింది. అక్కడ నీడుగా ఉంటుందండి, వెళ్ళి ఆ లోపలైతే పడుకుంటాయి. మధ్యాహ్నం పన్నెండు ఆ టైం వరకు మెట్ల దగ్గర చక్కగా నీడగా ఉంటుంది, కింద అక్కడే ఉంటాయి. ఇక ఆ తర్వాత కాస్త ఎండ అనిపిస్తే ఆ పక్కనున్న పారి ఖాళీగా ఉంది, అక్కడికైతే వెళ్ళి పడుకుంటాయి. రెండు పిల్లలు పెద్దవి అవుతున్నాయి కదా, అల్లరి బాగా ఎక్కువ చేస్తున్నాయి అండి. రాము కన్నా సన్నీ ఎక్కువ అల్లరి చేస్తున్నాడు. ఫుడ్ ఒకే చోట పెడితే దెబ్బలాడుకుంటున్నాయి అని సపరేట్ సపరేట్గా పెడుతున్నాను. ఫుడ్ కింద కాకుండా దేని మీదైనా పెట్టచ్చు కదా అనుకుంటారేమో, వీటికి ఫుడ్ ఇవ్వడం అలవాటు చేసిన దగ్గర నుంచి లోపల నుంచి మూడు నాలుగు ప్లేట్ల వరకు తీసుకొచ్చాను. ప్లేట్లు వాటర్ పోసిన డబ్బాలతో సహా చెత్త ఏరుకోవడానికి వస్తారు కదా ప్లాస్టిక్ సామాన్ అవి, అవి వాళ్ళైతే సంచిలో వేసుకు పట్టుకు వెళ్తున్నారు. ఇక వాకిలి డైలీ కడిగి ముగ్గు పెడతాం కదా, దాంతోపాటు ఎరుకు కూడా కడిగి దీని మీదే పెడుతున్నాను.